Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయి, మళ్ళీ వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి చాలామంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది ఈ రోజున బుధవారం రోజున ఎంతమందికి అయితే డబ్బులు రావడం అయితే జరిగింది. అలాగే ఏడు వేల ఐదు వందలు కాస్త మనకైతే వానాకాలం నుంచి ఇస్తారా ఇవ్వరా అని చాలామంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి అసలు మన తెలంగాణలో ఏ విధంగా మన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈ రోజున వచ్చేసి ఎన్ని ఎకరాలు అయితే జమ అవ్వడం అయితే జరిగింది, వాటి గురించి మనం అయితే అన్ని విషయాల గురించి ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనం అయితే తెలుసుకోవచ్చు. వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోతో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ప్రజెంట్ రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన రెండు పంటల గురించి ఎదురైతే చూస్తున్నారు కదా. మనలో చాలామందికి ఇప్పటికే యాసంగి పంటకు డబ్బులు అనేది వచ్చింది, కాకపోతే కొంతమందికి అయితే రాలేదు. ఇప్పటికే చాలామంది బాధపడుతున్నారు. అదేవిధంగా మనకి వానాకాలం సంబంధించిన పంట కూడా అయితే ఇప్పుడైతే రైతన్నలు అయితే వేయడం అయితే జరుగుతుంది. వాటికి సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా డబ్బులు ఏ రోజైనా వస్తుందా అని ఇప్పటికే చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగిందండి. ఏంటంటే తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని గత కొద్ది రోజుల నుంచి మనకైతే చెప్తున్నారు కదా. ఆ డబ్బులు అనేది మనకైతే ఇప్పుడైతే విడుదల అవుతున్నాయండి. గతంలో వచ్చేసి ఎవరికైతే నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికైతే డబ్బులు గతంలోనే మనకైతే మార్చిలోనే ఇచ్చారు కదా. సో మార్చి నుంచి చాలా రోజులు అయితే ఆపడం అయితే జరిగింది. ఇప్పుడు మనకైతే మే ఇరవై ఐదో తారీఖు నుంచి మళ్ళీ ప్రారంభించారు కాబట్టి అప్పటి నుంచి కాస్త మనకైతే ఆరు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే అందించడం అయితే జరిగిందండి. సో ఈ రోజున కాస్త ఆరు నుంచి పై ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. సో చాలా మందికి అయితే వచ్చిందని అయితే చెప్తున్నారు. కాబట్టి మీలో కూడా ఎంతమందికి అయితే వచ్చి వచ్చిందో వీడియో చూస్తున్న వాళ్ళు ఒకసారి వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి. అలాగే ఇప్పుడు మనకైతే వానాకాలం సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి దానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తున్నాయని జూలై నెల నుంచి వచ్చే అవకాశం అయితే చాలా అయితే కనిపిస్తున్నాయండి. లేదంటే గతంలో ఇచ్చిన లేట్ ప్రకారంగా చూసుకుంటే ఆగస్టు నెలలో కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? సో దీంట్లో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ప్రకారంగా ఒకరోజు లేట్ అయినా సరే డబ్బులు అనేది అందించడం అయితే ఈసారి మన ప్రభుత్వం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున పొందవచ్చు.